విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో ఈరోజు పోలీస్ స్టేషన్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్రపు దినోత్సవ సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టిన సీఐ నారాయణమూర్తి, ఎస్ఐ గంగరాజు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. తదనంతరం విలేకరులతో సమావేశమై ఎస్కోట్లో ఉన్న సమస్యల గురించి తెలుసుకుని వాటిపై పరిష్కారం చూపిస్తానని తెలియజేశారు.
सुजलां सुफलां मलयज शीतलां मातरं शुभ्रज्योत्स्ना पुलकितया। सारे जहां से अच्छा हमारा हमारा सारे जहां से अच्छा, पर्वत वो सबसे ऊंचा, हम साए आसमां आए आसमां का, वो संतरी हमारा, वो बासुबा हमारा हमारा सारे जहां से अच्छा, हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा।
भारत माता की।
ఈ పోలీసు ఈ జిల్లా పోలీసులు అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్ర దినోత్సవం చిన్నప్పటి నుంచి జరుపుకుంటున్నా, ఎప్పుడు అది మనకి ఎప్పుడు కూడా ఉత్సాహాన్ని ఇస్తూనే ఉంటుంది. యాజ్ ఎ పోలీస్గా ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం, మనం ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఎంత ఆనందాన్ని ఇస్తుంది. మనము మనం చేసే విధుల్లో స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేస్తూ మనకి మనం అంత విజిబుల్గా ఉంటాం ప్రజలకి. ఆ ప్రజలకు మన యొక్క సర్వీసు కనబడుతూ మనం వాళ్ళని మోటివేట్ చేసే విధంగా మనం విధులు నిర్వహిస్తే మనం దేశానికి ఇచ్చేటువంటి గౌరవం అదే అవుతుంది. ఆ విధంగా మనం నడుచుకొని మనం మరొకరికి మార్గదర్శకంగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి. జై హింద్.